ఫలితాలు విడుదల ప్రిలిమ్స్. సో మనం చూసుకుంటే ప్రిలిమ్స్ సంబంధించి గ్రూప్ 2 ఫలితాలు అయితే విడుదల చేయబోతున్నట్టుగా అఫీషియల్గా అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాలు శనివారంలోగా వెలువడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ పరీక్ష ద్వారా 1:50 నిష్పత్తిలో కాకుండా 1:100 నిష్పత్తిలో ప్రధాన పరీక్షకు ఎంపిక చేయాలని అభ్యర్థులు ఏపీపీఎస్సీ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. నోటిఫికేషన్ జారీకి ప్రిలిమ్స్ మధ్య ఉన్న తక్కువ సమయం సన్నద్ధతకు సరిపోకపోవడం, ప్రశ్నాపత్రం కఠినంగా ఉండటము, భారత సమాజం చాప్టర్కు సంబంధించిన పుస్తకాలు మార్కెట్లోకి ఆలస్యంగా రావడం వంటి కారణాలతో ఇబ్బంది పడ్డామని అభ్యర్థులు అయితే పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రకటించిన పోస్టుల సంఖ్యకు అనుగుణంగా ఒక్కో పోస్టుకు 7 మంది చొప్పున ప్రధాన పరీక్ష రాసేందుకు, అంటే క్షమించాలి, ఒక్కో పోస్టుకు 100 మంది చొప్పున ప్రధాన పరీక్షకు మెయిన్స్కి రాసేందుకు అవకాశం కల్పించాలని ఏపీపీఎస్సీ కార్యాలయానికి అయితే అభ్యర్థులు వస్తూ ఉన్నాయన్నమాట. దీనిపై కమిషన్ చురుగ్గా పరిశీలన అయితే చేస్తుంది. ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల కావడానికి దీనిపై అధికారిక నిర్ణయం కావచ్చని కూడా రావచ్చని కూడా భావిస్తున్నారు. మరోవైపు ప్రకటన ఇటీవల జరిగిన గ్రూప్ 1 ప్రిలిమ్స్ ద్వారా కూడా ప్రధాన పరీక్షకు 1:100 1:100 అనేది మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే కేటాయించాలని చెప్పేసి ఎంపిక చేయాలని చెప్పేసి పలువురు కోరుతున్నారు. ప్రశ్నపత్రంలో ఆంగ్లం నుంచి తెలుగు అనువాదంలో తప్పులు అయితే దొరకడం ద్వారా సో ఈ విధంగా సన్నద్ధత అయితే కష్టమవుతుందని చెప్పారన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే గ్రూప్ 2 ఫలితాలు అయితే మనకి శనివారం లోపు అంటే శుక్రవారం నాడు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.